హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము మా మ్యారేజ్ డే అని చెప్పి మార్నింగ్ టెంపుల్కి అది వెళ్ళేసి వచ్చాం కదా. వచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. పిల్లలేమో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంతసేపు ఆడుకొని వచ్చారు. ఇంకా ఈవినింగ్ టైము ఫైవ్ థర్టీ అట్లా అయ్యింది. మేము ఈవినింగ్ బయటకు వెళ్దామని చెప్పి అనుకొని మా వదిన వాళ్ళకి కూడా కాల్ చేసామన్నమాట. అందరం కలిసి బయటకు వెళ్దాము, నైట్ డిన్నర్కి వెళ్దామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళు సరే మీరు ఇక్కడికి రండి, ఇక్కడ నుంచి కలిసి వెళ్దాం మనం అని చెప్పి చెప్పారనమాట. సో అందుకని చెప్పి ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరి వెళ్తాం. అప్పటికి ఎంత చీకటి అయిపోయిందో. ఇంకా వీళ్ళు ఏంటంటే ఆ రోజు ఏంది అసలు రో కొట్టుకుంటానే ఉన్నారనమాట. రోడ్డు మీద కూడా కొట్టుకుంటున్నారు చూడండి. ఇంకా వదిలేసామన్నమాట మేమైతే. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఇదిగోమ్మా,
ఏ
ఇదట that's it.
ఇది ఇది పనికిరాదు, పనికిరావు కదా.
ఆ బిట్స్ ఉన్నాయి చూడు, అవన్నీ పక్కన పెట్టేసి నేను తింటాను.
Yeah. No.
ఆ విప్పింగ్ క్రీమ్ ఉంది కదా, అది మొత్తం మీరు తినేసేయండి.
ఓ,
No.
Chaitra jacket,
ఇది చరణ్ కావాలి, సెలెక్ట్ చేశాడు ఏంద్రా ఇది తినడానికి.
yeah, నో, నేనే సెలెక్ట్ చేశాను అది.
Chaitra jacket తీసే Chaitra.
No, I did.
మనకి నైన్టీ నైన్ కేక్ మీద ఉంటది.
మెక్ఫ్లరీనో సంథింగ్ అట్లా ఉంటుంది.
Blake ninety-nine.
Flake, yeah, it's called flake, yeah.
Flake, yeah.
Jacket
Charan, yeah,
No.
తీయమ్మా ఇది.
those bits, they're mine.
No.
అటు చెరి దగ్గర ఇచ్చమ్మ జాకెట్ దాన్ని.
No. No, no, bracelet these are my
You can have all the cream.
ఎందుకు వదిన అసలు?
ఏం బ్రేస్లెట్?
You can have those bits. You can have two bits.
No. No. No.
I'll give you one, two, and that's it.
No. No, we want these ones.
Yeah?
ఏయ్,
సరే, రైట్, ఫ్యాంటాస్టిక్.
లేచాను చెయ్యి.
ఆ ల్యాప్టాప్ ఎందుకు అక్కడ కింద వేయటానికి అక్కడ పెట్టుకున్నది?
Cut it.
ఒకరు Late ఉందా? ఒకరు పని చేసుకున్నాను.
వస్తుంది లైట్.
నిండిపోయిందా మెమరీ?
ఆహా, నిండిపోవటం
ఆహా,
నిండితే బ్లరీగా వచ్చిద్దా?
కాదు, బ్లర్
మెమరీ కదా.
గీతలా
ఇప్పుడు ఆగింది.
బ్లరింగ్ వస్తున్నట్టుగా, షేకీగా అట్లానా?
చరణ్ చరణ్ వద్దు వద్దు, కేక్ వద్దు, పరిగెత్తు
షేకీగా.
అది లైటింగ్ కండిషన్స్ వల్ల వస్తుంది.
పరిగెత్తు.
ఓకే,
ఇది ఉందిగా, బ్రైట్గానే ఉందిగా.
అవును, కటింగ్ అయ్యేవాడు.
ఆ బ్రైట్ అని కాదు, లైట్ రేస్ పడే విధానం బట్టి కాదు.
ఇది బాగానే ఉంది.
మేము వెళ్ళేటప్పటికి మా వదినాలు ఇట్లా అరేంజ్ చేసి ఉంచారనమాట. మేము వెళ్ళినాక కొంతసేపు మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట, కేక్ కట్ చేయకుండా. ఇంకా చరణ్ కూర్చొని రాసుకుంటున్నాడు అనమాట. చరణ్ కేక్ కట్ చేద్దాం రారా అంటే, మీరు లేట్ చేస్తున్నారు, నేను రాసుకుంటాను, నేను ఇప్పుడే రానని చెప్పి అన్నాడనమాట. ఇంకా మా వదిన జాంగ్రీలు ఉన్నాయి కదా, ఇంకా అవి తలా ఒక పీస్ అట్లా పెడుతుందనమాట. చరణ్కి పెడుతుంటే వాడు వద్దంటున్నాడు, ఋషికి పెడుతుంటే వద్దంటున్నాడు అనమాట. చరణ్కి ఏంటంటే ఆ టేస్ట్ తెలియదు అనమాట, ఎప్పుడో తినుంటాడు కానీ వాడికి ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ వద్దు నాకు వద్దు అంటున్నాడు. కానీ బాగుండిద్దిరా తిను, జ్యూసీగా ఉండిద్ది అంటే ఇంకప్పుడు లాస్ట్లో మళ్ళీ పెట్టించుకున్నాడు అనమాట. ఇంకా మేము మా వదిన వాళ్ళు ఇట్లా సర్ప్రైజ్ ఇస్తారని చెప్పి అస్సలు అనుకోలేదు. మామూలుగా బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, సరే ఇక్కడికి రండి కలిసి వెళ్దామంటే, ఇంక ఎప్పుడు మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా అక్కడికి వెళ్ళి కలిసే వెళ్తాం కదా, ఇంకా సరే అట్లానే కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. ఫస్ట్ చైత్ర లోపలికి వెళ్ళిందనమాట. లోపలికి వెళ్ళి చూసింది, చూసి అమ్మ అమ్మ అని పిలుస్తుంది అనమాట. ఏందమ్మా అంటే చెప్పట్లేదు, మా వదిన చెప్పొద్దంటే ఏం లేదు రా లోపలికి రా అని చెప్పి అదొక ఎగ్జైట్ అవుతా చెబుతుందనమాట, రా రా లోపలికి రా అని చెప్పి తీసుకువెళ్తుంది. ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి మా వదిన వాళ్ళు ఇట్లా అరేంజ్ చేసి ఉంచారనమాట. కేక్ అది తెచ్చి స్వీట్స్, ఆ జాంగ్రీలు ఉన్నాయి కదా, నాకు జాంగ్రీ అంటే ఇష్టం అని చెప్పి జాంగ్రీలు తెప్పించిందంట ముందు రోజు నైట్ అన్నయ్య చేత. అసలు చాలా బాగున్నాయి జాంగ్రీ కూడా, జ్యూసీగా ఫ్రెష్గా ఉన్నట్టునే జ్యూసీగా చాలా బాగున్నాయి. బాదుషా అవి తెప్పించింది, ఒక బొకే తెప్పించింది, ఇంకా అట్లా తెప్పించి పెట్టిందనమాట. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా నా ఫోన్లో వీడియో తీస్తుంటే ఎట్లా ఉంటుందంటే, వదిన వాళ్ళ హాల్లో అదొక బ్లర్రర్గా, బ్లర్రర్ కాదు, అదొక లైన్స్ లాగా ఫ్లాష్ అవుతున్నట్టు అట్లా వస్తుందన్నమాట. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఆ హాల్లో తీస్తేనే అట్లా వస్తుందన్నమాట, ఇంకెక్కడ తీసినా రావట్లేదు. నేను లాస్ట్ టైం ఒకసారి గమనించాను, మళ్ళీ మొన్న చూసినా అట్లానే వచ్చింది. ఏంటన్నయ్య ఎట్లా వస్తుంది అంటే అది లైటు వల్ల అట్లా వస్తున్నట్టుంది అని చెప్పి అన్నారనమాట. మళ్ళీ నా ఫోన్లోనే అట్లా వస్తుందన్నమాట. ఇప్పుడు చెర్రీ ఫోన్లో కానీ మా వదిన ఫోన్లో కానీ రావట్లేదు. ఇంకా సరే అని చెప్పి చెర్రీ ఫోన్లో తీసామన్నమాట ఈ వీడియో. మా చెర్రీకి అక్కడ కేక్ తినిపిస్తుంటే ఫస్ట్ వద్దత్త అంటున్నాడు అనమాట. వాడికి కేక్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వాడు వద్దనేటప్పటికి ఏం చెర్రీకి నీకు కేక్ వద్దా అని చెప్పి అన్నా అనమాట. అంటే మళ్ళీ పెట్టి తర్వాత తింటాను అత్త అంటున్నాడు అనమాట. అది వాడి ఫేవరెట్ దగ్గర నుంచి తెచ్చాడంట కేక్ బాక్స్ అని చెప్పి. ఇక్కడ cakes and bakes, cake box అట్లా ఉంటాయి అన్నమాట. వాడికి ఆ కేక్ బాక్స్లో కేక్ అంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంకా అక్కడే తీసుకొని వచ్చారంట. ఇంకా మా వదిన నీకు ఇష్టమైన దగ్గర తెచ్చుకున్నావు కదరా తిను అని చెప్పి అంటా ఉంది. ఇంకా కేక్ అది పెట్టాము. పెట్టిన తర్వాత మా వదిన పెడుతుందనమాట. అంతకుముందు జాంగ్రీ అది తిన్నాం కదా, ఇంకా శరత్కి ఏంటంటే ఆ కేక్ పెట్టంగానే మరి స్వీట్గా అనిపిస్తుంది అంటున్నాడు, టూ స్వీట్గా ఉంది అన్నాడు. కానీ నాకేం అట్లా అనిపించలేదు అనమాట, మామూలుగానే ఉంది, చాలా బాగుంది. స్వీట్ కూడా మనకి మరీ ఎక్కువ కాకుండా మీడియంగా ఉందన్నమాట, బాగుంది కేక్ అయితే. నేను అదే చెప్పాను శరత్కి, నువ్వు జాంగ్రీ తిన్నావు కదా నీకు అందుకని అట్లా టూ స్వీట్గా అనిపిస్తుందేమో, కేక్ అయితే అంత స్వీట్గా ఏం లేదు బాగుందని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా అందరం బౌల్లో కేక్ అది పెట్టుకొని తింటా ఉన్నాము. మా చరణ్కి కూడా బౌల్లో పెట్టించాను అనమాట. వాడు ఏంటంటే ఫస్ట్ హడావిడి అనమాట, పెట్టించామంటే ఇంకా గబగబ గబగబ తినేసి అక్కడ పడేస్తాడు అనమాట. అంటే అది సరిగా తిన్నా తినకపోయినా తీసి పడేస్తాడు, అందరికన్నా ఫస్ట్ తిని కూర్చుంటాడు అనమాట. తిన్నావంటారా అంటే ఆ తిన్నా అన్నాడు. సరే బౌల్ ఏది, నేనేంటంటే ఆ బౌల్ వేస్ట్ అవటం ఎందుకు, వాడు తిన్న బౌల్లో నేను పెట్టుకొని తినొచ్చు అని చెప్పి బౌల్ ఏదిరా అంటే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసి వచ్చాను అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా చైత్ర చైత్ర దాంట్లో కొంచెం తిన్నా అనమాట. అంటే జాంగ్రీ తిన్నాం కదా, ఇంకా అంత తినబుద్ధి కాలేదన్నమాట స్వీట్ కేక్ అది. ఇంకా ఊరక లైట్ కొంచెం టేస్ట్ చేసాం, బాగుంది కేక్ అది. నా ఫోన్లో బ్యాక్ కెమెరాతో తీస్తే అట్లా ఫ్లాష్ లాగా వస్తుందని చెప్పాను కదా, ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను ఇప్పుడు. ఫ్రంట్ కెమెరాతో అసలు ఏం బాగా నీట్గా వస్తుంది అనమాట. నేను మా వదినకి అదే చెప్తున్నాను, ఫ్రంట్ కెమెరాతో తీస్తే బాగా వస్తుంది వదిన అని చెప్పి చెబుతున్నాను. ఇంకా మా హరన్నయ్యకి కూడా కేక్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తను ఎట్లా తింటాడంటే కేకు కేక్ పెట్టించుకో మొత్తం క్రీమ్ ఉండేది చూసారు, ఆ క్రీమ్ మొత్తాన్ని పైదంతా ట్రిమ్ చేసేస్తాను అనమాట. మొత్తం తీసేసి పడేసి ఉత్త కేక్ అది తింటాడనమాట.
Where are we going after?
బాగానే ఉంది.
I don't know.
అంత టూ స్వీట్ లేదు, బాగానే ఉంటుంది.
A restaurant.
లేదు అదే నేను చెబుతున్నాను, నువ్వు టూ స్వీట్ అన్నావు.
Burger King.
I I don't know, Daddy.
నా జాంగిరి తిన్నప్పుడు ఫస్ట్ తిన్నప్పుడు కష్టం.
ఇప్పుడు
చైత్ర తింటా కొంచెం లాస్ట్లో వదిలేసింది అనమాట, ఇంకొద్దు అని చెప్పి. ఇంక నేను శరత్ని తింటావా అంటే వద్దు నాకు అన్నాడు. ఇంకా దాన్ని వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి కొంచెం తింటా ఉన్నా అనమాట. మా మ్యారేజ్ డేకి మా వదిన మాకు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందనమాట. లాస్ట్ మ్యారేజ్ డేకి ఇచ్చింది, ఈ మ్యారేజ్ డేకి కూడా ఇచ్చింది. ఏం గిఫ్ట్ ఇచ్చింది ఏంటి అనేది నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియో. ఇంకా లాస్ట్ ఇయర్ మా మ్యారేజ్ డే అప్పుడు అసలు ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. నాకు అస్సలు బాగాలేదు అప్పుడు, ఫీవర్ వచ్చి అట్లా ఉందన్నమాట. ఇంకా అసలు నేను ఆ రోజు వంట కూడా చేసుకోలేకపోయాను అనమాట. ఇంకా ఆ రోజు మా వదినే వండి కూడా పంపించింది కొన్ని స్పెషల్స్, మటన్ మటన్ కర్రీ అని బిర్యానీ అని అట్లా చేసి పంపించింది అనమాట. ఇంక ఈ సంవత్సరం ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇంకా కేక్ అది మిగిలింది కదా, మా వదిన ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి బాక్స్లో అదే దాంట్లో పెడుతుంది అనమాట. నేనేం తిన్నారు కదా ఇంకెందుకు వదిన అంటే రేపైనా తింటారు కదా పిల్లలు అని చెప్పి అందనమాట. ఇంక ఈ ఫ్లవర్ బొకేని కూడా తీసుకెళ్ళమని చెప్పి చెప్పిందనమాట. చెప్తే నాకేంటంటే ఇక్కడ నా దగ్గర అట్లా కింద ఫ్లవర్ వాజ్ లేదనమాట పెట్టుకోవడానికి, నా దగ్గర లేదు వదిన, మీ దగ్గర ఉంది కదా ఇంక ఇక్కడ ఉంచండి, ఇంకెక్కడుంటే ఏమైంది అంటే అది షోగా పెట్టుకోవడానికే కదా, మీ దగ్గరే ఉంచేసేయండి, నా దగ్గర అది లేదని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడ ఉంచేసింది. ఇంకా బయలుదేరుతున్నాము. మా చైత్ర చూసారా ఏంటో ఆ డ్యాన్స్ ఆ స్టెప్ అసలు తెగేస్తుంది ఈ మధ్య, ఇంట్లో కూడా వేస్తుంది, ఊరకు నుంచున్నా వేస్తుంది అనమాట. ఇంకా మా వదిన చూపిస్తుంది, వదిన చూడదు ఎట్లా వేస్తుందో డ్యాన్స్ అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా వచ్చేసామన్నమాట. ఎక్కడికి వచ్చామంటే ఈసారి గ్రీన్ స్ట్రీట్ వచ్చామన్నమాట, హైదరాబాద్ దర్బార్ అని చెప్పి. లాస్ట్ టైం ఒకసారి కూడా వచ్చాము మేము. నేను మేము అప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి నాకు అక్కడ బిర్యానీ నచ్చిందనమాట, బాగుందనిపించింది. ఇంకా ఇవాళ ఆ రోజు ఎక్కడికి వెళ్దామని చెప్పి అసలు ముందు రోజు నుంచే డిస్కషన్లు అనమాట. శరత్ ఎక్కడికి వెళ్దాం అంటాడు, పిల్లల్ని అడుగుతాను అనమాట. పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట చెప్తారనమాట. చైత్ర ఏమో నందూస్కి వెళ్దామని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను నేను అన్న నేనైతే నందూస్కి రాను చైత్ర, పద్దాకలు వెళ్తున్నాము అక్కడికి రాను అని చెప్పి చెప్పాను అనమాట. చరణ్ ఏమో బర్గర్ కింగ్ అంటాడు, లేకపోతే పాప్ ఐస్ పాప్ ఐస్ అని చెప్పి వెళ్ళాం కదా అప్పుడు అది అంటాడు అనమాట. ఇంకా మేమేమో అవన్నీ ఎందుకు అసలు మనము వెళ్ళేది మన ఇండియన్ ఫుడ్ అయితే బాగుండిద్ది కదా అని చెప్పి అంటాం అనమాట. చరణు అసలు అక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే బర్గర్ కింగ్కి వెళ్తున్నాం, బర్గర్ కింగ్ వెళ్తున్నాం అని చెప్పి చెబుతున్నాడు అనమాట వాళ్ళకి. అంటే నేను కాదు చరణ్ వెళ్ళట్లేదు చరణ్ అంటే ఇంకా వాడు మరి నన్ను ఎప్పుడు తీసుకెళ్తారంటే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట వాడు. బర్గర్ కింగ్ అని ఆ పాపాయిస్, అప్పుడు పాపాయిస్కి వెళ్ళాం కదా, అప్పుడు ఆయిలీగా ఉందని చెప్పి మేము నచ్చలేదని చెప్పి చెప్పాం కదా. వాడికి మరి ఏం నచ్చిందో ఏమో అప్పటి నుంచి అడుగుతున్నాడు అనమాట. ఇంకా కాదని చెప్పి ఇంక ఎట్లా హైదరాబాద్ దర్బార్కి వచ్చాము. ఇంకా స్టార్టర్లు ఆర్డర్ చేసామన్నమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇదేమో చరణ్కి చరణ్ కావాలన్నాను చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసాము. ఇదేమో ప్రాన్, చిల్లీ ప్రాన్ అంట. ఇదేమో చెర్రీ, చెర్రీ కావాలన్నాను చెర్రీ చేసాము. ఇంకా ఒక్కొక్కరికి ఎవరెవరికి ఏం కావాలనేది పిల్లల ఇష్ట ప్రకారం అని చెప్పి ఇంకా అట్లా చేసామన్నమాట. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ కలరు వేస్తారు కదా ఎర్రగా, అట్లా ఉందన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ప్రాన్ ఏమో నేనను మా వదిన తిన్నాం, మేము ఇద్దరం తిన్నాం. ఇంకా మిగతా అందరూ తిన్నారు.
సిజ్లర్ సిజ్లర్.
సిజిలర్ సిజిలర్ అంటారు. కింద వేడిగా కూర్చోమ్మా.
ఇది మా చైత్రాకి ఇష్టమైందనమాట. ఇంకా మేము వాటర్ కూడా తీసుకొని వెళ్ళాము. మా చరణ్ ఏంటంటే ఇంటి దగ్గర స్ట్రాబెర్రీ వాటర్ ఉంటాయి అనమాట, ఫ్లేవర్డ్ వాటర్, అవి బాటిల్స్ ఉంటే నేను ఇది తెచ్చుకుంటానని చెప్పి అది తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళని డిస్పోజల్ గ్లాసులు అడిగి తీసుకున్నాము. ఇంకా ఋషికి కూడా వాటర్ అనమాట. సరే ఋషి ఇది స్ట్రాబెర్రీ వాటర్ తాగుతావా అంటే వద్దు అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా మామూలు వాటర్ తాగాడు వాడు. ఇంకా ఇవి నాన్స్, ఇవి మా ఋషికి ఇష్టం అనమాట. నాన్స్ అను చికెను గ్రేవీ కర్రీ, మరి చికెన్ బటర్ మసాలా అట్లా సంథింగ్ అది అనుకుంటే ఆ కర్రీ వాడికి ఇష్టం అనమాట. వాడు ఎక్కడికి వెళ్ళినా ఈ నాన్ కానీ రోటీ కానీ ఆ కర్రీ అట్లా అడుగుతాడనమాట. ఇంకా వాడి కోసం అని చెప్పి ఇవన్నమాట. ఇంకా నాకు మా వదినకి బిర్యానీ ఉంటే సరిపోయిద్ది అనమాట. బిర్యానీ ఫేవరెట్ మా ఇద్దరికి. ఇంకా శరత్ హరన్నయ్య పాపం ఏదన్నా తింటారనమాట. ఇంకా అందరం కూర్చొని ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో మా బిర్యానీ వచ్చిందనమాట. ఇవి జంబో ప్యాక్ ఆర్డర్ చేశాడు శరత్. ఇంకా అట్లా రెండు దా రెండిట్లో తెచ్చిచ్చారనమాట. తెచ్చిచ్చారు. ఇంకా హరన్నయ్య ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా అన్నయ్య అప్పటికి ఇంకా స్టార్టర్స్ అవి తిన్నాడు కదా, ఇంకా నాకు బిర్యానీ వద్దని చెప్పి అన్నాడనమాట. ఇంకా సరే కొ కొంచెంసేపు ఆగి తినండి అన్నయ్య అని చెప్తే ఇంకా సరే అన్నాడు. ఇంకా చరణ్ గాడు అప్పటికి గబగబా తినేసేసి చేయి కడిగేసుకొని వచ్చాడనమాట. నాకు వద్దు ఇంకా అని చెప్పి మళ్ళీ అటు ఇటు తిరిగి ఇంకా నేను తింటే నా పక్కన కూర్చొని పీస్ పెడతావా అని అడుగుతున్నాను అనమాట. ఇంకా వాడికి కొంచెం పీస్ అది పెట్టాను. ఇంకా అందరూ తినేసారనమాట. మా వదిన వైట్ షర్ట్ వేసుకుని వచ్చింది కదా, ఇంకా అది ఆ కర్రీనో ఏదో అంటినట్టుంది, వైట్ దానికి బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇంకా అన్నయ్య తుడుస్తున్నాడు అనమాట.
ఇంకా ఒక బిర్యానీ అయిపోయింది, ఇంకొక దాంట్లో బిర్యానీ కొంచెమే అయిపోయింది అనమాట, మిగతాదంతా అంతే ఉంది. ఇంకా అన్నయ్య తిన్నని చెప్పారనమాట. ఇంక ఫుల్ అయిపోయింది నాకు వద్దంటే కేక్ కొంచెం తిన్నారు కదా ఇంటి దగ్గర. ఇంకా అన్నయ్య ఏంటంటే ఈవినింగ్ సిక్స్కి అట్లా ఆకలేసిద్ది అనమాట అన్నయ్యకి బాగా. ఇంకా ఆ టైంలో తింటే ఇంకా నైట్ అసలు ఇంకేం తినరు అనమాట. ఇంకా వద్దన్న అనమాట. ఇంకా సరే వాళ్ళని ప్యాకింగ్ చేయండి అంటే వాళ్ళు మీరే చేసుకోండి అని చెప్పి అది తెచ్చిచ్చారనమాట. ఇక్కడ ఏంటి మనకి ఇండియాలో అయితే వాళ్ళే పార్సిల్ చేసి ఇటు వాళ్ళే సర్వ్ చేయటం అట్లా ఉండిద్ది కదా. ఇక్కడ లండన్లో అట్లా ఏముండదు అనమాట, మనమే సర్వ్ చేసుకోవాలి, మనమే ఏదైనా మిగిలినా మనకే ఇస్తే మనమే పార్సిల్ కట్టుకోవాలన్నమాట. ఇంకా బిర్యానీ అది పార్సిల్ కట్టుకున్నాం. మా సరే రెండు పార్సిల్ చేద్దామని చెప్పి అడిగితే మా వదిన వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ డే సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి బయటకు వెళ్తున్నారనమాట. మేము ఉండట్లేదు అంటే అన్నయ్యకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, మేము ఉండట్లేదు మీరు మీరే తీసుకెళ్ళండి అని చెప్పి ఇంకా ఒకే పార్సిల్లో ప్యాక్ చేసామన్నమాట. ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట. కొంచెం ఎర్లీగానే అయిపోయింది అనిపించింది. ఎప్పుడు మేము రెస్టారెంట్కి వెళ్ళినా నైట్ టెన్ అట్లా అయ్యిద్ది. ఈసారి ఏంటంటే ఎర్లీగా వెళ్ళాం కదా, six thirty six thirty seven కల్లా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా మా వదిన వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మేము ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంకా నైన్ నైన్ అట్లా అయ్యిందనమాట ఇంటికి వచ్చాము. అంటే ఒక twenty minutes to half an hour అట్లా పట్టిద్ది అనమాట ట్రాఫిక్ని బట్టి. ఇంక ఇంటికి వచ్చాం. అసలు చలి మామూలుగా లేదనమాట. ఇంకా వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పడుకోండ్రా అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ నాన్న ఒక గిఫ్ట్ ఆర్డర్ చేశాడనమాట. ఆ గిఫ్ట్ ఏంటంటే నేను లాస్ట్ వీడియో అంతకుముందు వీడియోలో అమెజాన్ పార్సిల్ వచ్చింది, నేను పైకి తీసుకొస్తున్నానని చెప్పి పెట్టాను కదా, ఆ అమెజాన్ పార్సిల్లోనే ఉందన్నమాట. మీరు అసలు ఊహించరనమాట ఏంది ఆ గిఫ్ట్ అంటే అట్లా, అంటే యానివర్సరీకి కూడా ఇట్లాంటి గిఫ్ట్ ఇస్తారా అనేది అసలు ఎవరు ఇచ్చుండ్రేమో. మా శరత్ అది ఇచ్చాడనమాట, మా అందరికి హోల్ ఫ్యామిలీకి ఇచ్చాడనమాట గిఫ్ట్. అదేందో చూపిస్తాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను.
ఎక్కడికి వెళ్ళరా,
నేను పొడుస్తాను అట్లా కాదు మరి తెలియదు.
ఎక్కడికి వెళ్ళరా? డోర్ ఉంది కదా. నిజమేరా.
నువ్వు నువ్వు చూడలేవుగా.
ఇది నాది.
ఇది నాది.
మా శరత్ ఇచ్చిన గిఫ్ట్ చూసి పిల్లలు ఫుల్ ఎక్సైట్ అయిపోయారనమాట. ఏంటి అంటే ఎలక్ట్రిక్ బ్రష్లు అన్నమాట, టూత్ బ్రష్లు. అసలు ఎవరు ఇచ్చి ఉంటారు కదా, కాకపోతే వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట పిల్లలు, నాన్న కొనిచ్చి నాన్న ఎలక్ట్రిక్ బ్రష్లు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంతకుముందు వాడేవాళ్ళు అనమాట. అది చరణ్ది పాడైపోయింది, చైత్రది బాగానే ఉంది కానీ అది వాడట్లేదు, ఇంకా కొత్తవి కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా వాళ్ళతో పాటు మాకు కూడా అని చెప్పి నాకు శరత్కి కూడా ఇంకా ఫ్యామిలీ మొత్తం ఎలక్ట్రిక్ బ్రష్లే వాడదామా అని చెప్పి ఇంకా అవి ఆర్డర్ చేశాడనమాట.
ఒక్కసారి
అది చార్జరు
వన్ ప్లస్ వన్.
ఒక ఒక హెడ్డేనా వచ్చింది?
నాలుగు అన్నారుగా.
ఉంచు ఉంచు.
అనవసరం.
కొన్ని మీరు కూడా ఇప్పుడే ఓపెన్ చేసుకోవాల్సిందే. మేము ఓపెన్ చేసుకున్నాం, మీరు కూడా. ఏంటి నాన్న ఇట్లా ఉంది? Mine looking better.
ఈ హెడ్ ఇచ్చానంట్రా.
You have to use the tallest.
ఏం చరణ్, అదేంటిదో తెలుసా నీకు? ఎందుకు ఇచ్చాము?
Mm, I need to brush చేసుకున్నాను.
కాదు, యానివర్సరీ గిఫ్ట్ మీరు మాకు ఇవ్వాలి కానీ మేము మీకు ఇచ్చామేంటి?
Okay, here you go. Happy anniversary.
నువ్వు ఇస్తున్నాయి మాకు.
Ah.
ఆహా, నువ్వు కొనిచ్చావు నీ పాకెట్ మనీ తోటి.
పేస్ట్ చేస్తావమ్మా?
కడుక్కోవాలి ఫస్ట్, కడగాలి, కడుక్కోవాలి, నోట్లో పెట్టుకాకు.
నన్ను రింగ్స్ ఏంది అన్నాను.
పిల్లల్ని ఓపెన్ చేసాం కదా, ఇంకా మా టైర్డ్ అయిపోయాం అనమాట. వెళ్ళి పడుకుందాం రా అంటే కాదు మీ కూడా ఓపెన్ చేయాలని చెప్పి ఓపెన్ చేపిస్తున్నారనమాట. ఇంకా నా నాకేం టూ వచ్చినాయి అనమాట, అంటే రెండు ప్యాక్ లాగా వచ్చినాయి. ఇంకా పింక్ది నాది, బ్లాక్ది సరది అనమాట. చైత్రకి ఏంటంటే ఎప్పుడు పింక్ కలర్ ఇష్టం అనమాట. ఈ పింక్ది నేను చేసుకుంటానమ్మా అని చెప్పి అడుగుతుంది అనమాట. అదేంటంటే ఇవి పెద్దోళ్ళవి, అవి పిల్లలవి, అట్లా సపరేట్గా చేశాడనమాట. ఇంకా కా చైత్ర ఇవి పెద్దోళ్ళవి అంట, మీరు చేసుకోకూడదు అని చెప్పి చెప్పామన్నమాట. మా వాటికి ఏంటంటే వాళ్ళ పిల్లలవి కూడా సెన్సార్ ఉంటాయి. మాది సెన్సార్ ఏంటంటే బ్రష్ని మనం గట్టిగా రుద్దితే అది సెన్సార్ అక్కడ లైట్, ఇప్పుడు నేను చూపిస్తున్నా అక్కడ రెడ్ లైట్ వచ్చింది అనమాట. మనకి గట్టిగా రుద్దుతుంటే లైట్ వెలిగినప్పుడు మనం మళ్ళీ చిన్నగా రుద్దాలని చెప్పి సెన్సార్ అంట. నేను first time electric brush use చేస్తున్నాను అనమాట. అసలు ఎప్పుడూ యూజ్ చేయలేదు. పిల్లలంటే వాళ్ళు వాడారు కానీ నాకు ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కదా. అది అసలు నోట్లో పెట్టుకోగానే ఏంటో వైబ్రేషన్లు వస్తా నాకు అసలు ఏందోలాగా అనిపించింది అనమాట. శరత్ కూడా ఎప్పుడు వాడలేదు. నేను శరత్ అదే చెప్తున్నా, ఏంది అసలు ఎట్లా ఉంది, మనం ఏదైనా డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పళ్ళు క్లీన్ చేస్తుంటే అదొక జివ్వుమంటా ఉండి చూసారా, అట్లా ఉందన్నమాట. ఏంది ఎట్లా ఉంది, నాకు అసలు నచ్చలేదు, అసలు ఎట్లా చేసుకుంటారు దీంతో అని చెప్పి అంటే శరత్ అన్నాడు అలవాటు అయ్యే కొద్దీ అదే అదే వాడే కొద్ది అలవాటు అయిపోయిద్దిలే అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా చైత్ర వాళ్ళకి ఎప్పుడు అలవాటే కాబట్టి వాళ్ళకి నార్మల్గానే ఉందంట. మెయిన్గా ఈ ఎలక్ట్రిక్ బ్రష్ని ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ డెంటల్ హాస్పిటల్కి చెకప్కి వెళ్ళిన ప్రతిసారి పిల్లలైనా పెద్దవాళ్ళైనా మీరు ఏ బ్రష్ వాడుతున్నారు, మాన్యువలా ఎలక్ట్రిక్లా అని అడుగుతున్నారనమాట. మొన్న వెళ్ళినప్పుడు శరత్ అడిగాడు అనమాట, ఏంటి ఏదైనా డిఫరెన్స్ ఉండిద్దా మాన్యువల్కి కానీ ఎలక్ట్రిక్ కానీ అంటే, అవును ఎలక్ట్రిక్ అయితే మనము ఆ పొజిషన్ అట్లా పెట్టుకుంటే అది నీట్గా క్లీన్ చేసిద్ది, పిల్లలకి అది బెస్ట్, అంటే వాళ్ళు అన్ని పళ్ళు అన్ని సైడ్న వాళ్ళు క్లీన్ చేసుకోలేరు కదా ఇంకా అని చెప్పి చెప్పారనమాట. సో అప్పటి నుంచి డిసైడ్ అయ్యాడు, సరే పిల్లలకి మళ్ళీ కొందాం, సరే మనం కూడా కొనుక్కుందాం అని చెప్పి ఇంకా అది ఆర్డర్ చేశాడనమాట. అవి ప్రైస్ కూడా చాలానే పడినాయి. ఆ నాలుగు బ్రష్లు వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అట్లా పడినాయి అనమాట. ఇంకా మా మ్యారేజ్ డేకి గిఫ్ట్గా మా వదిన ఏమి ఇచ్చిందో చూపిస్తా చూడండి. ఇట్లా ఒక గిఫ్ట్ బ్యాగ్ ఇచ్చిందనమాట. ఆ గిఫ్ట్ బ్యాగ్ లోపల ఒక టీ షర్ట్ ఇచ్చింది పింక్ కలర్ది. నాకు ఆ కలర్ లేదనమాట, ఫుల్ హ్యాండ్స్ది, ముందు వర్క్ వచ్చేటట్లు అట్లా చమ్కీలాగా అట్లా బాగుంది. వేసుకొని కూడా చూసాను, చాలా బాగుందనమాట. అండ్ ఒక ఫ్లాస్క్ ఇచ్చిందనమాట. నేను ఎప్పటి నుంచో ఫ్లాస్క్ ఒకటి కొనుక్కుందాం అనుకున్నాను అనమాట, చిన్నది, అంటే టీ పోసుకోవడానికి, కాఫీ పోసుకోవడానికి, ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళటానికి అని చెప్పి కొనుక్కుందామని చూస్తూ ఉన్నాను. ఇంకా మా వదినకి తెలుసు కదా నేను చూస్తూ ఉంటానని, ఇంకా తను అది కనిపించిందంటే ఆ ఫ్లాస్క్ తీసుకుంది. ఇంకా గ్రీటింగ్ కార్డు ఇచ్చిందనమాట. ఆ గ్రీటింగ్ కార్డులో విషెస్ రాసి, మా వదిన రైటింగ్ అసలు సూపర్గా ఉండిద్ది అనమాట. ఇంకా అది రాసి ఇచ్చిందనమాట. ఆ రోజు ఆ రోజు మా వదిన మాకు ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవే అనమాట. చాలా బాగున్నాయి. Thank you so much వదిన. ఇంకా అందరం బ్రష్లు చేసేసుకున్నాము. చైత్రకి పోనీ వేసాను కదా, మళ్ళీ పడుకునేటప్పుడు అట్లానే ఉంటే చిక్కు పడిపోయిద్ది అని చెప్పి చిక్కు తీసేసి జడేస్తున్నాను అనమాట. ఇంకా మా మ్యారేజ్ యానివర్సరీ ఈ ఇయర్ ఇట్లా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.